ఏంటిదమ్మా పలావ్ చేస్తున్నావు?
ఏంటో చెప్పుకోవాలి.
చేప.
చేప అంటే అలాంటి అలాంటి చేప కాదు, పండుగప్ప చేప.
పండుగప్ప చేప వండుతున్నావా? కొంచెం వండుతున్నావా మరి?
అంటే ఆల్రెడీ పీతలు ఇదిగో చేస్తున్నాను.
హుహు.
ఇంకా అది కొద్దిగా చేద్దాంలే ఫ్రెండ్స్ అలా అడుగుతున్నాడు కానీ ఆయనకే నిజం చెప్పు.
నా కోసం కొంచెం వండుతున్నావా?
అదిగోండి ఒప్పేసుకున్నాడు చూసారా ఫ్రెండ్స్. పీతలు అదేంటి పండుగప్ప అండి. మామూలుగా అయితే నేను రేపు చేద్దామని చెప్పి నేనైతే అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు పీతలు చేస్తున్నాను కాబట్టి రేపు చేద్దాం ఫ్రిడ్జ్లో పెట్టేసా. కాకపోతే ఇంక మరి తెచ్చిన తర్వాత ఇక మా ఆయన ఆగరు కదా, ఇంకా అంత రేటు పెట్టుకొని తెచ్చిన తర్వాత కనీసం 2 ముక్కలైనా వండందే ఆయన ఆగడనమాట.
ఫ్రై చేసేపోయావా లేకపోతే?
వద్దు, కర్రీలానే చేస్తా. ఆల్రెడీ పీతలు ఫ్రైయే కదా, మళ్ళీ ఇది ఫ్రై అది ఫ్రై ఎందుకు?
హ్మ్.
ఒక 5 నిమిషాలు కలిపి పక్కన పెట్టేస్తే ఇది.
పులుసు పెడతావా లేకపోతే?
ఆహా, పులుసు పెట్టను, చారు పెట్టాను.
ఇగురు వండుతావా? అంటే ఇగురు రేపు వండుతాను అంటున్నావు ఎలాగో, అందుకని ఈ పూట ఫ్రై కానీ పులుసు కానీ ట్రై చేస్తే బాగుండిద్దేమో.
ఇగురే ఉంది. అంటే నేను ఇంకా ఇగురికే ప్రిపేర్ చేసుకున్నా.
హుహు. ఇదైతే చాలా పెద్ద చేప అండి, పండుగప్ప చేప. 2 కేజీలన్నర ఉంది. హోల్సేల్ మార్కెట్లో ఉదయాన్నే వెళ్తే 5 గంటలకి మనకి 1250 రూపాయలకైతే ఇచ్చాడు. ఇంకా 2 కూరలు ఈ పూట ఎందుకులేని ఈ పూట అయితే ఈ పీతల కూర వండుతుంది. అందుకని చెప్పి కొంచెం అయితే ఒక 4 ముక్కలు వండుతుంది. ఏంటి అడి మొహం పెట్టుకుని కూర్చున్నావు? క్రికెట్కి వెళ్ళలేదనా? రొడ్లు ఏం చేస్తున్నాడు?
ఏంటి ఫోన్ తీసుకుని రా తొందరగా.
ఎక్కడికి వెళ్ళొచ్చావు నువ్వు? ఆడి మీద ఎక్కావు?
ఆడుకొని చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చా ఆడుని.
ఆడుతా ఆడు తన్నే వరకు అలాగే చేస్తావు.
ఏ రావే.
పల్లావ్ ఎంతవరకు వచ్చిందమ్మా వంట?
చేపల కూర ఉడుకుతుంది. ఇదిగో
పిల్లలేమో లోపల మిర్చి సినిమా పెద్ద సౌండ్ పెట్టుకొని చూస్తున్నారు. భలే కనపడుతుందమ్మా కలర్ఫుల్గా.
చేప
టేస్ట్ కూడా ఇరక్కొట్టిద్ది అనమాట. మరి అంత రేట్ అంటే ఊరికనే ఉందనుకున్నా ఏంటి దీనికి అంత డిమాండ్?
సీ బాస ఇది. సముద్రం రాజండి,
బాస్ని రాజు అంటారా?
సముద్రానికి బాస.
పీతలు కూడా ఫ్రై అయిపోవచ్చింది. ఇంకా కొత్తిమీర వేసి ఆఫ్ చేసేయడమే.
అయిపోయింది ఆ పీతల ఫ్రై. ఏంటి అన్ని పీతలు తెస్తే ఎంత కొంచెం కూర అయింది?
ఏదైనా అంతేగా, మనం చూడడానికి అంత అనిపిస్తుంది, అది ఉడికేసరికి కొంచెం అయింది.
చేపకి వేస్ట్ తక్కువ పోయిద్ది అనుకుంటా. పీతలు 3 కేజీలు తీసుకుంటే కేజీ పీతలు వస్తాయి అనుకుంటా చేసిన తర్వాత అయితే.
అవును.
చేప 3 కేజీలు తీసుకుంటే అది ఒక హాఫ్ కేజీ పోయిద్ది అనుకుంటా, తక్కువే పోయిద్ది దానికి. చికెన్కి ఎక్కువైపోయిద్ది మళ్ళీ.
అయిపోయింది పీతల ఫ్రై కూడా.
మరి పిల్లలు లోపల మిర్చి సినిమా పెట్టుకొని చూస్తున్నారు కదా, పెద్ద సౌండ్.
వాళ్ళకి ఇస్తే ఇక మిక్సీ సినిమా పక్కన పడేసి ఇదే తింటారు.
మిక్సీ ఆడిచ్చేస్తారా? బాగుంది పీతలు.
ఎంత ఈజీగా తిన్నాను, నాకు అసలు అవ్వట్లేదు.
నోట్లో పెట్టుకొని కొరికేసి మొత్తం నవలే చూసేయాలి అవి. బాగుందా? ముందు గ్రేవీ అంత తినేసినట్టున్నావుగా.
గ్రేవీ ఏం లేదు,
బాగున్నాయి పీతలు, ఎక్సలెంట్గా వచ్చినాయి. మేమైతే ఆల్రెడీ తినేసామండి. ఇక్కడ 2 ప్లేట్లు అయితే ఖాళీ చేసా.
అది మంచం కింద వస్తుంది.
ఇదిగోండి చెత్త, తినేసిన చెత్తే 2 ప్లేట్లకి ఎత్తారు. పిల్లలు నేను తినేసాం. సంజు అయితే ఇప్పుడు తింటుంది.
గ్రేవీ అయితే సూపర్గా ఉంది అసలు.
బాగా ఫ్రై అయిపోయిందిగా అసలు, పీతకు అంటుకునేలాగా ఫ్రై చేశారు, అందుకే మంచి టేస్ట్ వచ్చింది.
వాడు అన్నం తినేసాడు ప్రణీత్ గాడి. మరి వీడు ఎందుకు తినలా వాడి?
మ్యాచ్కి వెళ్తున్నారుగా, మ్యాచ్కి వెళ్ళేటప్పుడు తినరాళ్ళు,
చిన్నబాబు
ఆడలేమని. ఆడు కూడా ఇందాకే 11ంటికి టిఫిన్ చేసాడు, ఆడు కూడా తిన్నాడు.
అవునా? చేపల కూర వేసుకుని తినమని పోయా కొంచెం.
అండ్ ఏమన్నా తిండొచ్చు ఇందాక ఆటకి వెళ్ళేటప్పుడు.
వచ్చేసరికి కాలిపోద్దిగా మరి. అప్పుడు తింటారు వచ్చి స్నానం చేసి.
రాగానే తినేస్తారు అందుకే స్నానం చేసి. ఏంటి చికెన్ కర్రీ వేసుకుంది అంటున్నావు?
చికెన్ కాదు ఇది, పండుగ కొండ తిందాడని.
అదే చికెన్ ముక్కల్లా ఉన్నాయి ఇవి.
చికెన్ ముక్కల్లా ఉంది, ముళ్ళు కూడా ఉంది ఇందులో. ఇదిగో
ఒకటే ముళ్ళు ఉందిలే, అవును సెంటర్ ముళ్ళు.
ముళ్ళు కూడా ఉంది ఇందులో. పెద్ద చేప కదా, మాంసం ముక్కలా ఉంది చేప అయితే. ఇది తింటుంటే ఉంది టేస్ట్,
వేరే టేస్టా,
అందుకే దీనికి అంత రేటు చేపకు. మామూలుగా లేదు, నోట్లో పెడితే వెన్నపూసలాగా కరిగిపోతుంది.
కొబ్బరి ముక్కలాగా,
కొబ్బరి ముక్కలాగా గట్టిగా లేదు, అసలు మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఆ టేస్ట్ అనేది అది అసలు మనం వర్ణించలేం, అంత బాగుంది అసలు చేప అయితే. ఇగో చూడు,
అపోలో ఫిష్ లాగా.
ఇగురు కూడా ఎక్సలెంట్గా వచ్చింది. చూసి ఎలా ఉడికిందో ముక్క. ఇదేమో నువ్వు చికెన్ ముక్క అనుకున్నావు, అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసాంగా. అసలు ఇదైతే మాత్రం ఉంది బాబా బాబా స్వర్గమే, అంత బాగుంది. పచ్చి పండుగప్ప చేప ఇగురు ఎక్సలెంట్గా ఉండిందండి సంజు కూర అయితే. చేప నేను ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నా ఈ చేప, పండుగప్ప చేప. ఒకసారి తెచ్చాను, కేజీనే ఉంది అది ఉంది. చేప వెయిట్ కూడా ఎక్కువ ఉండిద్ది, అలాగే అంత గట్టిగా కూడా ఉండిద్ది. కత్తి పెట్టి నరికితే మటన్ ముక్క కన్నా గట్టిగా కట్ అవుతుంది. అసలు బోన్ కట్ అవ్వాలా. 2.5 కేజీలు ఉంది. కొంచెం వండింది ఇవాళ, రేపు వండుతాను నేను, మంచిగా వీడియో చేస్తాను. అంటే ఈ పూట నాకు కొంచెం వండు, నేను తెచ్చిన తర్వాత తినకుండా వండలేనంటే కొంచెం కూర నార్మల్గా వండేసింది. కూర అయితే అద్భుతంగా వచ్చింది. చేప గురించి అయితే అసలు చెప్పవసరంలా, అంత బాగుంది. అందుకే అనుకుంటా ఈ చేపకి అయితే అంత రేటు.
పచ్చి పండుగప్ప చేప, సీబాస్ అంటారు. వేరే లెవెల్ టేస్ట్ అనమాట. ఆల్మోస్ట్ అన్ని చేపలు తినేసా. ఇంకా నేను తినాల్సింది ఏంటంటే సాల్మన్ ఒకటి తినాలి. నెక్స్ట్ సాల్మన్ ట్రై చేద్దాం. సాల్మన్ చేప దొరకట్లా ఇక్కడ మనకు, మాగా అంటారంట.
మాగా
ఆ ఫిష్ ఒక్కటే తినలా నేను, మిగతా అన్నీ ఆల్మోస్ట్ తినేసే కవర్ చేసాను.
సోల్మోన్ ఫిష్.
నెక్స్ట్ అయితే అదే ట్రై చేస్తాను.
ఏడికి పోతున్నావు?
బయలుదేరాం, పిల్లలు ఇంకా రాలేదుగా. చర్చిగానే రెడీ అయ్యాను, టైం అవుతుందిగా. ఇంకా పిల్లలు రాగానే వాళ్ళు కూడా రెడీ అయితే బయలుదేరి వెళ్ళిపోవడం. వచ్చారా?
ఆకలేస్తుంది, ఏం తినట్లేదు.
తినకుండా ఎవరు వెళ్ళమన్నారు నిన్ను ఆడుకోవడానికి?
చీ, అది నేను
చారు వేసుకుని తిని అయితే తినమని చెప్పాక మధ్యాహ్నం. ఆడేడి
చూడు.
పెద్ద ఏదో పని చేసినట్టుగా ఆ వాటర్ క్యాన్తో నీళ్లు తీసుకుని వెళ్తారు మళ్ళీ.
నాని దెబ్బలు తగిలించుకున్నట్టున్నారు కదా
ఏవి దెబ్బలు?
వీడికి. ఆడి షర్ట్ ఏంటి అలా అయింది? చేస్తున్నావు ఇంకా స్నానానికి వెళ్ళకుండా నువ్వు?
ఆయన కోపం తెప్పించు మాకు.
ఏంటమ్మా పళ్ళు కూరండావుగా పొద్దున్న.
చూడు అసలు,
అది తిన్నంటాడు.
ఏ అసలు వాళ్ళ నాటకు పంపించడమే నువ్వు చేసిన తప్పు. మళ్ళీ అత్తెన్నా ఇత్తెన్నా అంటున్నారు ఇప్పుడు దాకా ఆడుకొని వచ్చి.
సర్లే కానీ ఇంకా తప్పదు, ఇంక పిల్లలు అన్నాక అవన్నీ.
ఆడెళ్ళాడు స్నానానికి,
ఆడు చేస్తున్నాడు ఆల్రెడీ.
నువ్వు కూడా వెళ్ళి స్నానం చేసిరా తొందరగా వెళ్ళు. ఏంటి ఇది ఆమ్లెట్ వేస్తున్నావా?
ఆమ్లెట్ లాంటిది, గుడ్డు పొరుటు లాంటిది,
గుడ్డు పొరుట
గుడ్డు పొరుటు ఇది చింతల్లి. తల్లు
చారు ఉందిగా, ఆమ్లెట్ వేస్తే నంచుకొని తినేసేవాడుగా.
ఆడు తిన్నంట అట్లా.
వెళ్ళు స్నానానికి వెళ్ళు.
ఎందుకు చింతల్లి అలా?
చూడు, నన్ను చేస్తున్నాడు ఏంటో.
ఇదేంటిది?
అది తల్లోడికి ఆమ్లెట్.
సబ్బీరా
చిన్నబాబు అది వద్దు నీకు,
సబ్బెత్తావా?
అది డాడీ వద్దన్నాడు.
ఇక ఇక్కడ ఇంకో సబ్బని తీసుకో, కొత్త సబ్బు.
ఏ సబ్బు? ఏ వద్దులేరా అరే.
వెళ్ళు.
ఏంటి వస్తే వెళ్ళి
ఏమో డొక్కున్నా ఇదమ్మా.
కొత్త డొక్కులు 3 ఉండాలి.
నా సబ్బు ఎవడైనా తీయాలి అసలు, అప్పుడు చెప్తా. ఏంటో నా సబ్బు నాకు ఎప్పుడు
సరే వెళ్ళు.
ఎందుకు చింతలు అలా అరుస్తున్నావు? రగిలిపోతున్నావు.
నాకు చూడడం వచ్చి రాగానే బట్టలు చేస్తున్నాడు ఏంటో.
ఆడికి కూర ఏం లేదని తగిలిపోతున్నాడు ఆడు.
ఇది మళ్ళీ వేరేగా చేస్తావా?
ఆమ్లెట్.
ఆమ్లెట్ వేస్తున్నా అండి ఇది లోడీకి. ఆడు తింటాడుగా చేప,
తింటా.
అందుకే నేను పొద్దున్న వేపేస్తే తింటారు వాళ్ళు నంచుకొని చారులో అని చెప్పి.
అవును నువ్వు చెప్పావు కానీ నేను కూరకు ప్రిపేర్ చేసా, ఎట్లా చెప్తాను చెప్పు.
పొద్దున్న చిన్న మొక్క పెడితే తిన్నాడుగా బాగానే బాగుందని.
తింటాడులే తర్వాత, ఇప్పుడు ప్రస్తుతానికి అడిగి తినాలనిపించింది కానీ.
ఇది కలుపుకొని తింటాడు అంటే ఉల్లిపాయలు వేయొద్దన్నాడా?
మనం చారేసి కలుపు.
అది నంచుకుంటావా?
ఆ, దాన్ని ఒక గిన్నెలో వేయి.
వేస్తుంది అన్నంలో.
గిన్నెలో అయినా వేస్తాను. నువ్వు ఎందుకండి అన్నీ అడిగి చెప్తావు అలాగా?
మరి గిన్నెలోనే వేసుకుని నువ్వెందుకు బయట అన్నంలో?
అంటే అన్నంలో కలుపుకుంటాడు అనుకున్నా.
మరి అదేదో అట్టే వేస్తే చక్కగా నంచుకొని తినేవాడు.
అట్టే వేస్తానంటే వద్దు నేను అట్టు తిన్నా అన్నాడు వాడు.
స్నానం చేసావు నువ్వు?
చేసా.
వెళ్ళి బట్టలు వేసుకో, ప్యాంట్ వేసుకో, దోమలు పడుతున్నాయి కదా నైట్ పూట. ఇప్పుడు అన్నం తిన్న తర్వాత వెళ్దామా?
తినేస్తారులే ఫాస్ట్గా.
అందుకే వీళ్ళని 5ంటికల్లా రమ్మన్నాం.
తలస్నానం చేయొచ్చుగా. సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టు.
సిమ్లోనే పెట్టా. చెత్త ఉండకూడదు మళ్ళీ.
చెత్త ఏరుకొని పక్కనే వేస్తారు. ఉంటే ఏమైంది? మధ్యాహ్నం తినేళ్ళమంటే తినకుండా వెళ్తారు. రాగానే ఆకలి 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 అంటారు.
అంటే తింటే ఆడలేరంట.
తింటే పరిగెత్తలేరుగా మరి. క్రికెట్ ఆడినప్పుడు మరి పరిగెత్తుకుంటే వెళ్ళి బాల్ ఆపాలి. బాల్ కొట్టినప్పుడల్లా పరిగెత్తాలి. ఎవరు కొట్టినా సరే పరిగెత్తాలి. వీడు కొట్టినా పరిగెత్తాలి, వాళ్ళు కొట్టినా పరిగెత్తాలి. అందుకని చెప్పి అన్నం తింటే ఆడలేం కదా అని చెప్పి తినకుండా వెళ్ళిపోతారు.
ఇగో చింతలి.
మరి అవి అన్నప్పుడు మళ్ళీ ఎందుకు ఇంకా ఆమ్లెట్ ఇవన్నీ వేసి అవి నంచుకుని తినేస్తే అయిపోయేది కదా చారన్నంలో.
సర్లే అండి, ఇసుకొచ్చకుండా తినేస్తారు. ఇది పెట్టామండి.
టైం వేస్ట్ తప్ప. లే నువ్వు కూడా కానీ ఫాస్ట్గా తినాలి.
నీకు వేరే బట్టలు బయట ఉంచితే నువ్వు అయ్యి వేసుకుంటున్నావా? సర్లే, అవి అదే డ్రాయర్ను షర్టు.
నువ్వు వేసుకోపోయావా చేపల కూర? తినగానే వెళ్ళిపోదామా? రెండు బళ్ళు వేసుకెళ్దామా? ఆయిల్ ఉందా నీ బండిలో?
ఉంది.
నువ్వేంటి తింటున్నావు చక్కగా?
చకోడీలు కొనుక్కొచ్చుకున్నా.
అందుకని వెళ్ళావు కొట్టుకి.
అయ్యో
ఏంటబ్బా పరా పరా నవ్వులుతున్నావు చెవి దగ్గర అనుకున్నా. చెకోడీలు తింటున్నావు అనమాట చక్కగా.
నాకు రక్షణయే. నా తల్లియు నా తండ్రియు ఒకవేళ విడచినను, నా తల్లియు నా తండ్రియు ఒకవేళ విడచినను, యెహోవా నన్ను చేరదీయును, యెహోవా నాకు ఎలుగాయే, యెహోవా నాకు రక్షణయే. నా కొండయు నా కోటయు నా ఆశ్రయము.
పొద్దునన్నమే సరిపోయింది, వండలేదు ఇప్పుడైతే.
వాళ్ళు ఎక్కడ తిన్నారు? మధ్యాహ్నం తినలేదుగా.
ఇందాక సాయంత్రం తిన్నట్టున్నారు కదా రాగానే, ఇంకా తినరంట ఇప్పుడు.
తినరంట,
కూర తినరంట అయితే వాళ్ళు.
తినరంట.
ఎక్సలెంట్గా ఉంది.
ఇది పండుగప్ప ఇగురు పొద్దున్న చేశానండి కొంచెం.
గాడిదకి ఏం తెలుసు గంధపు చెక్కల వాసన అన్నట్టు చికెన్ ముక్కలాగా ఎంత నీట్గా ఉంటే వీళ్ళు ఇది వేసుకొని ఉన్నారు. నువ్వైనా దాఖలో ఉంచి దానికి గిన్నెలో ఎందుకు తీసావు?
తోమేసుకున్నా అంట్లు
ఇదేమో వేసుకోవడానికి కుదరదు.
మొత్తం నీకేగా, చేయి పెట్టి వేసేసుకో.
నువ్వు తినవేంటి ఇంకా?
నేను తిన్నా, చారన్నం తింటా.
నీకు ఎవరికీ టేస్ట్ లేదు అయితే.
సర్లే నీకుందలే. ఓకే ఫ్రెండ్స్, ఇంకోండి ఇంకా ఇవాళకైతే ఇలా గడిచిందండి సండే. మరి ఇందాక పిల్లలకి ఇంకా వాళ్ళకి ఆమ్లెట్ వేసి అన్నం పెట్టేశాను.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళైతే ఇక పడుకుని పోయారు. చిన్ని బాబు పడుకున్నట్టుగా యాక్ట్ చేస్తున్నాడు,
రాగా పడుకుని పోయావు నువ్వు.
యాక్ట్ చేస్తున్నాడు చిన్ని బాబు. ఇంకా తల్లోడేమో ఏదో చూస్తున్నాడు ఫోన్లో. ఇక మా ఆయన అయితే అన్నం తింటున్నాడండి. ఇంకా ఇవాళకి ఇలా గడిచిందండి సండే. మరి ఇంకా పిల్లలకైతే ఇందాకే అన్నం పెట్టేశాను చర్చికి వెళ్ళేటప్పుడు. ఇంకా వాళ్ళు తిన్నాక ఇందాక మేము ప్రేయర్కి కూడా వెళ్ళొచ్చేసాము. సండే మాకు సాయంత్రం జరిగిద్ది. ఇంకా ప్రతి నెల ఫస్ట్ ఆదివారం అయితే గుడివాడలో జరిగిద్ది. ఇంకా మామూలు ఆదివారాలు అయితే ఇక సాయంత్రం పూట విజయవాడలోనే జరిగిద్దండి. ఇంకా ప్రేయర్కి అయితే వెళ్ళొచ్చేసాము. ఇంకా రాగానే అన్నం పెట్టేస్తే ఇక మా ఆయన అయితే తినేస్తున్నాడు. ఇక ఆయన తిన్నాక నేను కూడా తినేస్తానండి. ఇంకా ఈ రోజుకి ఇలా గడిచింది. ఇక తినేసి పడుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye చెప్పండి.
చిన్ని బాయ్.
బాయ్.